Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి గురువారం వ్లాగ్ అండి. గురువారం వచ్చేసి పౌర్ణమి అయింది కదా, పౌర్ణమి డే వ్లాగ్ అనమాట. ఇదంతా మొత్తం డే వ్లాగ్ అంతా షూట్ చేశాను ఆ రోజు. ఇంకా మార్నింగ్ అయితే మార్నింగ్ డేలో రొటీన్లో వచ్చేసి ఈ రోజు అయితే ఇంకా మార్నింగ్ పాలు వచ్చాయి, పాలు కాచుతున్నాను. అప్పుడే మొత్తం గ్యాస్ అంతా క్లీన్ చేశాను. ఇంకా పౌర్ణమి కదా, నైవేద్యాలు ప్రసాదాలు అవన్నీ వండాలి ఈవేళ. అందుకని నిన్న వ్లాగ్లో చూసారా, నేను పప్పు కడిగి పెట్టాను కదా, ఆ పప్పునైతే ఈవేళ గ్రైండర్లో వేస్తున్నాను. ఎందుకంటే నేను మా ఊళ్ళో అమ్మవారికి మొక్కుకున్నాను అనమాట, గారెల దండ వేస్తానని అనుకున్నాను. కానీ అప్పటి నుంచి అస్సలు అవ్వలేదు. నేను జనవరి నెలలో మొక్కుకున్నాను. అప్పటి నుంచి పప్పు నానబెట్టడం, ఏదో ఒక అడ్డు రావడము, ఇంకా ఇలా జరుగుతుంది. ఇంకా ఈవేళ అయితే అలా గట్టిగా అనుకుని అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను, ఎలాగోలా పని అవ్వాలమ్మా, ఈ రోజు నీకు దండ అయిపోవాలమ్మా అని. నెక్స్ట్ అయితే కొన్ని గారెలు అయితే పాకం గారెలా వేస్తున్నాను. మా వారికి పాకం గారెలు అంటే చాలా ఇష్టము. ఇంకా ఆయన కోసం అయితే బెల్లం పాకం గారెలు వేస్తున్నాను అనమాట. బెల్లాన్ని మొత్తం చితక్కొట్టేశాను ఒక సంచిలో వేసి. నెక్స్ట్ ఇంకోటి పాకం పెడుతున్నాను అనమాట. ఇప్పుడు గిన్నెలో పెట్టేసి సిమ్లో పెట్టాను, చూపిస్తున్నాను. దీన్ని ఒక నిమిషం అలా వదిలేస్తే సరిపోతుంది. ఇంకా గారెలకి అయితే నూనె అయితే పక్కనే కాచి పెట్టేశాను. ఇంక ఇందులో కొంచెం ఉప్పు వేసుకుని అయితే ఇప్పుడు పిండి కలిపేసుకుంటున్నాను, పప్పు కలిపేసుకుంటున్నాను అనమాట. అమ్మవారికి 11 గారెలు లెక్కండి, 11 గారెలతో దండ వేస్తాం అనుకున్నాను. ఇంకా మిగతావి ఇంట్లోకి, అలాగే కొన్ని ఏమో ఇలా పాకానికి అన్నట్టుగా తీస్తానమాట. ఇవి ఎంత అవ్వవు నేను, ఎందుకంటే పిండి కూడా గ్లాసు పప్పు నానబెట్టాను, పిండి కూడా చూడండి ఎంత అవ్వలేదు. ఇంకా పప్పు చూడండి ఎంత పిండి ఎంతో లేదు కాబట్టి నేను పప్పు ఎంత నానబెట్టలేదు కాబట్టి పిండి కూడా ఇంకెంతో లేదు. ఇంకా ఇప్పుడైతే గారెలు వేసేయాలి. మామూలుగా అయితే చాయ్ గుళ్ళతో వేస్తే ఇంకా గమ్మున అయిపోతుంది, ఎందుకంటే పప్పు అది కడగకుండా ఈజీగా అయిపోతుంది. కానీ నాకు చాయ్ గుళ్ళు కలర్ కాంబినేషన్ అంత నచ్చదండి. ఎందుకంటే ఇవైతే ఈ గారెలు అయితే బాగా ఎర్రగా వేగుతాయి, కలర్ఫుల్గా ఉంటాయి. అదే మనం చాయ్ గుళ్ళతో చేసినవి అయితే కొంచెం తెల్లగా ఉంటాయి అన్నమాట, ఎర్రగా రావు ఎందుకో. ఎందుకంటే నేను ఎప్పుడు అవే చేస్తాను కాబట్టి నాకు కొంచెం అనుభవం ఎక్కువ అందులోనూ. ఇంకా ఎలాగ టైం ఉంది కదా, ఎందుకు వేస్ట్ చేసుకోవడము ఇంకా పప్పును కూడా అని ఇంకా మామూలుగా మినపప్పు అయితే నానబెట్టాను. పక్కన అయితే పాకం అవుతుంది అనమాట. ఇదేమి మరీ ఇది మనకి ముద్ద పాకం వచ్చేస్తుంది అలా ఏం అక్కర్లేదు, తీగ పాకంలో కూడా అవసరం లేదు. మామూలుగా పాకం అంటూ వస్తే చాలు. ఇది కొంచెం చల్లారిలోపు ఈలోపు వేడివేడి గారెలు వేసేయచ్చు అనమాట. ఇందులోను మీరు కలుపుకుంటూ ఉంటే కింద అడుగు అన్నది పట్టదు. నేను అప్పటికి కొంచెం కొంచెం దలసరి గిన్నె పెట్టాను, అడుగు పట్టకుండాను. అడుగు ఏం పట్టదు కానీ మనం ఒకసారి చూసుకుంటూ ఉండాలి కదా. గారెలన్నీ వేసి పక్కన పెట్టేశాను. తర్వాత పాకం కొంచెం చల్లారాక గారెలన్నీ కూడా ఇందులో వేసాను. నేను ఎన్ని గారెలు అనుకున్నానో అన్ని గారెలు అయితే అందులో వేసేసాను అనమాట. అలానే చూస్తున్నానండి, గారెలు అయితే వేడిగా ఉండాలి, పాకం అయితే గోరువెచ్చగా ఉండాలి, అప్పుడైతేనే బాగుంటాయి. ఇవైతే అమ్మవారికి ఇప్పుడైతే దారంతా గుచ్చాలన్నమాట అని పక్క పెట్టాను. 11 గారెలు ఇంకోండి ఇలా గుచ్చేసి పెట్టేశాను. ఇంకా మా వారు వెళ్ళి వేసేయడమే. తర్వాత పాకం గారెలు కూడా ఒక గంట మనం అందులో నానబెట్టామనుకోండి పాకంలోనూ బాగా స్మూత్గా బాగుంటాయి. గారెలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. మా ఇంట్లో అయితే వెంటనే అయిపోయాయి. ఇది మనం తిప్పుకుంటూ ఉండాలి. ఒకసారి తిప్పామంటే పైనుంచి కిందకి, కింద నుంచి పైకి తిప్పుతూ ఉండాలి. గంట అయిపోయాక చాలా స్మూత్గా ఉందండి టెక్స్చర్ మాత్రం. గారెలు ఎంత బాగున్నాయో. నేను ఎన్నో వేయలేదు, ఎందుకంటే పప్పు ఎంత లేదు కదా రుబ్బడం, ఇంకా చూడండి ఎంత స్మూత్గా వెంటనే దిగిపోయాయి. మనం పాకం ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే గారెలు ములిగేలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ అంత పాకం వేస్ట్ అయిపోతుంది కదా, నేనైతే వేయలేదు. ఇంకా దీన్ని ఇలా మా వారికి పట్టుకెళ్ళిస్తే అబ్బా చాలా బాగున్నాయి అన్నారనమాట. నెక్స్ట్ అయితే ఇంకొండ అమ్మవారికి అయితే ఇప్పుడు పెట్టేశానమాట గాజులు, జాకెట్ ముక్కలు రెండు, అమ్మవారికి గాజులు, పువ్వులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా అమ్మవారికి అయితే సర్దేశాను. బుత్తినే ఇవ్వకూడదు కదండి, అందుకని ఇవన్నీ సర్దేసి అయితే ఇచ్చేసాను అనమాట. అందులోనే గారెలు కూడా దండ ఇంకో కవర్లో పెట్టేసి పక్కన పెట్టేశాను. ఇలా అందులో గారెలు పెడితే దండ అలా పెడితే దారి మళ్ళీ దారం మళ్ళీ చిక్కుములు పడిపోతుందని ఇంకైతే పక్కన పెట్టేశాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా పనులన్నీ అయిపోయాక వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వచ్చేసి ఆనపకాయ పులుసు పెడుతున్నాను. ఆనపకాయ ముక్కలు ఒక దాంట్లో వేసేసి ఉడకబెట్టేశాను. నా పులుసుకి ఇంకా పక్కన కూరకనమాట. ఇంకా కూరకైతే పోపు దినుసులు అయితే వేయించుతున్నాను. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలును. పెద్దగా ఏమీ ఎండుమిరపకాయలు ఏమి వేయట్లేదు, కొన్నే వేసాను. ఇంతకీ ఏం కూర చెప్పలేదు కదా, బెండకాయ కూర చేస్తున్నానండి. మామూలుగా అయితే ఎప్పుడు మా ఇంట్లో బెండకాయ ఫ్రై లేదంటే బెండకాయ కారం పెట్టి కూర చేస్తాను. ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఉండాలని బెండకాయలు చిన్న చిన్న ముక్కలు అయితే తరిగి ఇంకా పోపులో వేస్తాను అనమాట. కరివేపాకు కోసుకోవడానికి అయితే వచ్చాను. ఇంకా కరివేపాకు కొంచెం ఫ్రెష్గా ఉన్నది అలాగే లేతది తీసుకుంటాను. ఇక్కడ ఏకంగా పక్కనే ఉంటాయి కాబట్టి ఇలా పెరట్లో ఉంటుంది కాబట్టి గొడవ ఉండదండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా కోసుకుని తెచ్చుకుని వేసుకోవచ్చు కదా. ఇంకా కొంచెం పులుసులోకి అలాగే ఇంకొంచెం కూరలో కూడా తెచ్చుకుని ఒకసారి వాష్ చేసుకుని ఇంకా కూరలో అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి వాష్ చేసుకోవాలి, ఎందుకంటే బయట అవి ఇవి పురుగులు బర్డ్స్ అన్నీ తిరుగుతూ ఉంటాయి కదా, ఒకసారి వాష్ చేసుకోవాలి ఎంత ఇంట్లో ఉన్నా సరే చెట్టును. నెక్స్ట్ ఇందులో అయితే ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇంకా ఎక్కువే వేసుకోవచ్చు, కానీ నేను చాలా తక్కువ వేసాను, ఒక హాఫ్ వేసాను అనమాట ఆనియన్లోను. ఎందుకంటే టేస్ట్ పెద్దగా నచ్చదు మా వారికి, మాకేమో ఉల్లిపాయ వేస్తే ఇష్టము. ఏదో వేసానో లేదా అన్న దానికైతే వేసాను, పెద్దగా టేస్ట్ తెలియదు. ఇలా ఒకటి వేస్తే ఒక ముక్క వేస్తే తెలియదు కాబట్టి చిన్న ముక్క వేసాను. నెక్స్ట్ అయితే ఇంకా ఆనపకాయ ముక్కలు పక్కన ఉడుకుతున్నాయి అనమాట. ఈ బెండకాయల్ని ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు కూడా కొంచెం మగ్గాక ఈ బెండకాయ ముక్కలు అయితే వేసేసాను. కొంతమంది ఏం చేస్తారంటే బెండకాయలు పైన వేసుకుంటారు, కానీ మాకు ఆ ఫ్లేవర్ నచ్చదు కాబట్టి నేను బెండకాయలు వేయించేసాను. పైన వేసుకుంటే ఉల్లిపాయలు కనిపిస్తాయి. అదే మనము ఇలా వేయించుకున్నప్పుడు వేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు పెద్దగా కనిపించవు, అంటే తినే వాళ్ళకి కూడా పెద్దగా ఉల్లిపాయ ఉందని తెలియదు అనమాట. అందులో పిల్ల ఉల్లిపాయ తినదు, మా వారు ఉల్లిపాయ తినరు, కాబట్టి తెలియకుండా ఉన్నట్టు వేసినట్టు వేయాలి కాబట్టి నేనైతే ఇలా వేసాను. ఇంకా దీనిపైన అయితే మూత పెట్టేసి మగ్గించేయడమే. ఇదొక పావు గంటలో అయిపోతుందండి కూర. ఇంకో కూర అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో తీయడం అయితే మర్చిపోయాను. ఏమీ లేదు, కొంచెం ఉప్పు, పసుపు, అలాగే కొంచెం వెల్లుల్లి కారం వేసాను అంతే. వెల్లుల్లి కారానికి అయితే టేస్ట్ మొత్తం మారిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. ఇంకా వేసాక ఇంకా పక్కన పెట్టేసాను, మూత పెట్టేసాను. ఈ లోపు పులుసులో అయితే కొంచెం చింతపండు నీళ్ళు, కరివేపాకు, బెల్లము, పసుపు వేస్తాను, ఉప్పును ఇవన్నీ వేసేసి మరిగించేసాను. ఇంక ఇందులో పిండి పెట్టేయడమే. ధనియాల పొడి వేస్తాను పైన, తర్వాత పోపు పెట్టుకుంటాం అంతే పైన.
ఇంక ఇది నిద్ర లేచింది, భోజనాలన్నీ అయిపోయాక పడుకుని లేచింది. లేచాక నేను దీన్ని మామూలుగా పట్టించుకోకుండా ఏదో పని చేసుకుంటున్నాను. చేసుకుంటూ ఉంటే ఈ లోపు చాకు తీసేసుకుని ఆకులన్నీ కట్ చేసేస్తుంది. నేను అసలు పట్టించుకోలేదు. తీరా చూస్తే ఇంకా దీనికైతే నేను టీవీలో పాటలు పెట్టేసి నేను పని చేసుకుంటున్నాను. ఇంకా పాటలు సాంగ్స్ ప్లే అయిపోతున్నాయి కానీ ఇది అక్కడ లేదు. తీరా చూస్తే ఇది ఇక్కడ ఉందన్నమాట. ఇంకా పిచ్చాటలన్నీ ఆడడం మొదలుపెట్టింది. చెప్తున్నాను అప్పటికి ఆడకు ఆడకు చాక్ తోటి వినడం మానేసి ఇంకా తర్వాత చాకు లాగేసుకున్నాను ఒక దెబ్బ వేసి. అప్పుడు ఇచ్చింది చాకు. ఇంక ఇదే చీర కట్టుకుందిట. ఇంకో తువ్వాలు ఒకటి వేసుకుని మీద ఎలా ఫోల్డ్ చేసిందో చూసారా, అది ఎంత బాగా ఫోల్డ్ చేసిందో. నెక్స్ట్ అయితే ఇంకోండి గిన్నెలన్నీ తోమేశాను. ఇంకా ఇవన్నీ లోపల పెట్టాలి. మార్నింగ్ గ్రైండర్ అది చేస్తూ పప్పు రుబ్బాను కదా, ఇంకా అవన్నీ తోమేసి పక్కన పెట్టేశాను. ఇలా గ్రైండర్ రుబ్బితే ఇదే చిరాకండి, అసలు తోమడం చాలా కష్టము. అదే మిక్సీ అయితే గమ్మున అయిపోతుంది, కానీ మిక్సీ టేస్ట్ వేరు, గ్రైండర్ టేస్ట్ వేరు కదా. ఇంకా సామాన్లు అన్నీ సరే లోపల సర్దేసుకోవాలన్నమాట. ఇంక ఇది ఎలా ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా పక్కలవి వేస్తున్నాను గదిలోను. ఇంకా నైట్ అయితే 7:30 ఆ టైంకి అయితే పూజ చేసుకోవడం మొదలుపెట్టాను. ఈవేళ పౌర్ణమి, ఆ రోజు నేను చేసుకున్న రోజు. ఇంకా పౌర్ణమి కాబట్టి తలస్నానం అది చేసి ఆవు పాలు లేట్గా తెచ్చారు, లేకపోతే పరమాన్నం చెయ్యాలి, ఆవు పాలు లేట్ అయ్యాయి. ఇంకా కూర్చుని పూజ అయితే చేసుకుంటున్నాను. పౌర్ణమి వెన్నెల్లో కూర్చుని నేను లలిత పారాయణ అయితే చేసుకుంటాను. 3 సార్లు చేసుకుని అమ్మవారికి ఆవు పాలలో కొంచెం పటిక బెల్లం వేసి నైవేద్యం పెడతాను. ఇంకా పారాయణ అయితే స్టార్ట్ చేసుకున్నాను కూర్చుని. కొంచెం పిల్ల ఎదిగే వరకు 3 సార్లే చేయగలను, అవ్వదు. లేకపోతే ఎక్కువ సార్లు చేసినా సరే నాకు అవ్వదండి. పిల్ల మధ్యలో ఎందులో అందులో లేపేసి ఏదో ఒకటి అడుగుతూ ఉంటుంది. పిల్లల్ని చూసుకోవడానికి కూడా ఇంట్లో ఇంకెవరూ లేరు కదా, మా వారేమో పని మీద బయటకు వెళ్ళారు. ఇంకా పూజ అయితే అయిపోయింది. చూడండి అమ్మవారు ఎంత బాగుంటారో. ఇంకా పాలు కొంచెం తాగేస్తాం అనమాట ముగ్గురు ముగ్గురు 3 స్పూన్లు తాగేస్తాము. అమ్మవారి దయ ఉంటే చాలనుకుంటాము. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video. Bye.